గవర్నమెంట్ హాస్పిటల్ చూపించాను.
ఉమ్.
మళ్ళీ ప్రైవేటు అది ఇక దిల్సుఖ్నగర్లో చూపించినాం.
గిరిజన
ఉమ్.
ఇంకా అంత తప్పించి ఎక్కడ చూపించలేదు.
ఎంత మినిమం ఎంత ఖర్చు అయ్యిండొచ్చు ఇప్పుడు? అంటే ఎన్ని ఏళ్ళు? మూడేళ్ళు అయిందా?
మూడు
మూడేళ్ళు
మూడేళ్ళు ఇంకా అయిపోయినట్టు. ఇంకా
రేపు దసరా వస్తుందా?
అంటే రెండు సంవత్సరాలు అక్కడే ఉన్నావు.
ఇప్పుడు రెండే రెండు సంవత్సరాలు అక్కడనే
రెండు సంవత్సరాలు
ఇప్పుడు ఈ సంవత్సరం ఇక్కడ వచ్చినావు,
ఉంది.
ఈ సంవత్సరం అంతా పది నెలలు ఇక్కడ వచ్చి
పది నెలలు వచ్చి. అంతమందికి మొత్తం అక్కడే.
అక్కడనే ఉన్నా. అక్కడ
ఎక్కడెక్కడ చూపించినావు? అక్కడ ఏ హాస్పిటల్, ఏ హాస్పిటల్ ఉన్నావు అక్కడ?
ఇక ఇక అది ఉస్మానియా ఉస్మానియా దిల్సుఖ్నగర్లో ఉస్మానియాలో పెద్ద హాస్పిటల్.
హాస్పిటల్ పేరు ఏమైనా గుర్తుంది? ఆ. రూమ్ తీసుకొని రోజు ఫిజియో చేయించారా? ఇట్లా రూమ్ తీసుకొని చేయించారా లేదా హాస్పిటల్లో జాయిన్ అయ్యి
అంతే.
రూమ్ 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 అక్కడ రూమ్
చేయించారా?
రూమ్ తీసుకో రూమ్ అంటే మాది అక్కడ అంతా ఇట్లా గరీబోళ్ళకు గద్దరన్న అని అక్కడ
రూమ్ తీసుకొని నెలకు ఒకసారి పది రోజులకు నెలకు ఒకసారి చూపించిన.
ఇక్కడ మన మన గజరనగర్ గ్రీన్ ఫీల్డ్
ఉన్నది కదా సార్,
ఉమ్, ఉమ్, ఉమ్.
లోతుకుంట ఉదయనగర్లో అక్కడ లోనికి ఆ ఏరియాలో ఇట్లా వెక్సి
అక్కడ ఆడ ఉండి అన్నీ చేయించినాం అన్నీ.
నెలకు
కార్డు అని ఉంది.
ఉమ్.
ఒకసారి ట్రీట్మెంట్ చేపించి నేను
అందులో
ఇప్పుడు ఈ ఈ రెండు చేతులు కూడా అసలు పని చేయకుండానప్పుడు ఇట్లా కూడా లేకుండానా?
చేపించాను సార్. అంతకుముందు లేకుండా
ఏం పని చేయలేదు ఇంతకుముందుకు.
ఆ, ఆ.
చేతి
కాలు ఊపు.
కాలు ఊపనీకి రాదు కానీ అవి దాంట్లో కాయ కదులుతుండే ఇంకా.
నెలకే
ఆ, నీవైతే ఊపవు, అవే ఊగుతుంటాయి.
ఊపేసిన
అయ్యో
ఆ, ఈ చేతులు ఊపు పోనీ.
ఊపనీకి రాదు.
లేదు
ఆ, చేతులు గట్టి పట్టుకో, నన్ను గట్టి పట్టుకో, నన్ను గట్టి పట్టుకో, గట్టి పట్టుకోవాలి, పిసికి పడేయాలి, ఇది నలిగిపోవాలి.
ఇట్లా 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 పట్టుకోనికి రాదు సార్.
రాదు, పట్టుకోని రాదు.
ఆపాలి
ఆ, అన్-
ఇట్లా పట్టుకోనికి
ఆపు
అంటే ఆల్మోస్ట్ తిననీకి కూడా రాదు, ఇంకా తిననీకి కూడా రాదు.
ఇంత ముందుకు తిననీకి కూడా
ఎంత తిని తినిపియాలన్నా కూడా మనిషి చేతితోనే తినిపియాలి,
తిని
నేను
అందుకని నీకు తిననీకి కూడా రాదు.
తిననీకి రాదు.
ఉమ్. అది ఇంతకంటే ఘోరం ఉండినా ఇంకా
ఇంతకాని ఘోరం ఉన్నది
ఉమ్.
ఇంకా చాలా ఘోరంగా ఉన్నది ఇంకా.
అసలు, పండుకోనికి రాకున్నది.
తలకాయ ఒకటే పని చేస్తుండే. ఉమ్. ఎంతసేపు మనకు పడ్డ వెంటనే ఉమ్, ఏమన్నా మతి స్థిమితం పోయిందా లేదా ఆ, మతి బాగానే ఉందా పడ్డప్పటి నుంచి?
పండుకోనికి రాకున్నది. మొత్తం మత్తి మొత్తం మాది బాగానే ఉంది, బాగానే
బాగానే ఉంది. ఓన్లీ ఈడ మెడలో తగిలి ఆ, బోల్తా పడిందా ఆటో?
అంతే. పోతే మళ్ళీ డబ్బాలు సెంటరింగ్ డబ్బాలు ఉన్నాయి. ఆ సెంటరింగ్ డబ్బాలు యాంగ్లేర్ పట్టీలు ఉంటాయి కదా, ఆ యాంగ్లేర్ పట్టీలు ఏమైనా వాడేటప్పుడు కొట్టేసినాయి,
ఉమ్. ఉమ్. ఉమ్.
మెడిసిన్ కొట్టేసి బండి ఇట్లా వందలు.
గొడ్డలతోటి కొట్టేసినట్టు
తగిలినా మెడల్ తగిలిన తేడా.
ఉమ్. మెడకు తాకింది, మెడకు తాకి.
అట్లా.
Hi viewers.